ఎందుకంటే ఇంకెవరో ఉంటే వాళ్ళ తప్పు కాదుగా. కాబట్టి హిందువులారా వ్యాపారాలు చేయండి. అసలు పంటే పండించనోడే వ్యాపారం చేస్తున్నారు, పంట పండించేవాడేమో అడుగు తింటున్నాడు. అలాగే వాళ్ళకి వ్యవసాయమే తెలదు, ఓన్లీ పిల్లల వ్యవసాయం తప్ప ఇంకే వ్యవసాయం చేయరు. అటువంటి వాళ్ళేమో మన పంటలో మనం పండించేది వాళ్ళు అమ్మేది, అందులో ఉమ్మేది, వాళ్ళ సంఖ్య పెరిగితే కుమ్మేది, అయినా మన దరిద్రులు వాళ్ళనే నమ్మేది. కాబట్టి మనం మారదాం హిందువులారా, హిందూ బంధువులారా, అన్ని మతాలు సమానమైన దరిద్రులు ఎవరన్నా ఉంటే మారండి. ఏం పెంటది? దోమ పెంట, చున్ని పెంట.
ఈగల పెంట.
మొన్న నిన్న కూడా వచ్చేప్పుడు చూసా, వారం క్రితం కూడా చూసా. కొనేటప్పుడు తినేటప్పుడు హిందువులారా కొంచెం దేకండి, హిందీలో దేకండి లేకపోతే తెలుగులో దేకండి, ఏది బెస్ట్ మీరు ఆలోచించుకోండి. మా హిందువులు ఈ శివమాల వేసి వందల కిలోమీటర్ల కొద్దీ నడిచి నడిచి వస్తున్నారు. నిన్న అలా ఓ చోట ఈ శివస్వాముల దగ్గర అయితే వాళ్ళు స్వామి స్వామి చెప్పండి, ఇంత నియమాలు పాటిస్తూ ఇంత యాత్ర చేసి పోయి పోయి ఆ ఉమ్మేసే దగ్గర తింటున్నారో వీళ్ళకి కొంచెం ఎడ్యుకేట్ చేయండి అన్నారు. కాబట్టి తినేటప్పుడు కొనేటప్పుడు హిందువులారా హిందువుల దగ్గరే కొనండి. ఒక ప్రతిజ్ఞ చేసి మనం వెళ్దాం. భారత్ మాతాకి. ఈ హిందూ రాష్ట్రంలో, ఈ భారతదేశంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను, హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
ఈ హిందూ రాష్ట్రంలో, భారతదేశంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, హర హర
జై శ్రీరామ్. మహాదేవ్. నమ పార్వతీ పతే.